కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోనికి ప్రవేశిస్తూ ఉంది. ఎప్పుడు వస్తుంది కాస్మిక్ ఎనర్జీ? ఎప్పుడు వస్తుంది కాస్మిక్ ఎనర్జీ? ధ్యానం చేయడం వల్ల వస్తూ ఉంది. అవునా? కేవలం ధ్యానం చేయడం వల్లే మనకు వస్తూ ఉందా ఈ ఎనర్జీ?
నిద్రపోయినా వస్తుంది.
Okay, good. నిద్రపోవడం వల్ల కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం ధ్యానం చేస్తున్నాం, ఇంతకుముందు ధ్యానం చేస్తున్నామా కొన్నేళ్ల ముందర? లేదు. మిగతా వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ధ్యానం చేస్తున్నాం, మిగతా పలమనేరులో చాలామంది ధ్యానం చేయడంలా వాళ్ళకి ఎనర్జీ రావడం లేదా? ఎనర్జీ ఉంది కాబట్టి పనులు చేసుకుంటున్నారు. ఒక పని చేయాలంటే ఎనర్జీ కావాలి మనలో, అవునా కాదా? మరి ఎనర్జీస్ ఎక్కడి నుంచి వస్తుంది? ధ్యానం నుంచి వచ్చేది వెరీ కరెక్ట్. ఎక్కువగా తీసుకుంటాం ధ్యానంలో, ఫుడ్ ద్వారా వస్తుంది అంతే కదా. బాగా ఆహారం తీసుకోండి, ఎనర్జీ వస్తుంది మంచి. మరి ఇప్పుడు ఏమైతే అవేర్నెస్ పెరిగిపోయింది ముందు కన్నా ఫుడ్లో కదా. ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూడము, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మనము ఇంకా చక్కగా జీవించవచ్చు, ఆరోగ్యంగా జీవించవచ్చు అనేది అవేర్నెస్ ముందు కన్నా ఎక్కువైపోయింది, అవునా కదా? ఫుడ్ ద్వారా ఎనర్జీ వస్తుంది. తర్వాత ఇంకా వాటర్ ద్వారా ఎనర్జీ వస్తుంది. వాటర్ ద్వారా ఎనర్జీ వస్తుందా లేదా మనకు? చూడండి, మన పక్కనున్న గిరిరాజా సారు ఎగ్జాంపుల్, ఎప్పుడు మజ్జిగే తాగుతాడు. చాలా వరకు మజ్జిగ అంటే నీళ్ళే ఉన్నాయి దాంట్లో. ఆయన తాగి కొన్ని సంవత్సరాల దాకా జీవిస్తున్నాడు. మనకంతా ప్రత్యక్ష నిదర్శనం. చూసారా సార్ని ఎప్పుడైనా? చాలా యాక్టివ్గా ఉంటారు. అంటే వాటర్ ద్వారా ఎనర్జీ వస్తుంది, ఫుడ్ ద్వారా ఎనర్జీ వస్తుంది, తర్వాత ఇంకా నిద్ర ద్వారా వస్తూ ఉంది, ఇంకా సన్ ద్వారా కూడా వస్తుంది. సన్ యోగి మనకు ఒకసారి కట్టాలకి వెళ్ళినప్పుడు మనము ఆయన వచ్చిన్నారు, చూసాం. ఆయన సన్ నుంచి ఆహారం తీసుకుంటాడు, ఇంకేమీ తీసుకోడు అనమాట. ఇట్లా రకరకాల నుంచి ఆహారం తీసుకుంటున్నాము, ఎనర్జీ వస్తూ ఉంది. మరి ఈ ఎనర్జీ అంతా కూడా ఏమవుతుంది? మనకు రావాలి కదా, వినియోగించుకోవాలి కదా. ఇప్పుడు 100% ఎనర్జీ తీసుకుంటే 100% ఎనర్జీ మనం యూజ్ చేసుకుంటున్నామా? లేదు. వీటి ద్వారా మనకు ఎనర్జీ వస్తుంది అని తెలుస్తూ ఉంది. మరి ఏమవుతుంది ఈ ఎనర్జీ? ఎనర్జీ ఇప్పుడు చూడండి, ఎనర్జీ మనము రకరకాల ఆలోచనలు చేయడం వల్ల కదా. ఆలోచనలు చేస్తున్నామా లేదా మనం అనుకుంటాం, చేయలేదని గమనించినప్పుడు తెలుస్తుంది. మనలో ఆలోచనలు నిరంతరం వస్తూ ఉంటుంది. మాస్టర్స్ కూడా చెప్పారు కదా, ఒక రోజుకి 60,000 ఆలోచనలు చేస్తున్నాం. చూడండి ఎంత శక్తి మనం లాస్ చేసుకుంటున్నామో. వివిధ రకాలైనటువంటి చర్యల ద్వారా, అంటే పనుల ద్వారా మనము చాలా చాలా ఎనర్జీని కోల్పోతున్నాం అన్నమాట, అవునా కదా? చాలా కోల్పోతున్నాం. మరి ఇప్పుడు చూడు, ఎనర్జీ కోల్పోతే మనం ఎట్లా వినియోగించుకుంటాం? మన అవసరాలకు ఎట్లా ఉపయోగపడుతుంది? మనము ప్రయాణం చేస్తాము, ఊరికి పోతున్నాం, తిరుపతికో ఎక్కడికో వెళ్తున్నాం. వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం? మనతో పాటు వాటర్ బాటిల్ తీసుకెళ్తాం. వాటర్ బాటిల్ తీసుకెళ్తే ఎందుకు తీసుకెళ్తాం? మనకు దాహమైనప్పుడు సమయానికి ఉపయోగపడుతుంది కానీ పక్కన పట్టుకొని వెళ్తాం. కానీ ఆ వాటర్ బాటిల్కు చిల్లి ఉన్నిందనుకో, మనం తిరుపతి చేరే కొద్దికి ఆ వాటర్ దాంట్లో ఉంటుందా?
ఉండదు. మొత్తము కారిపోయి లాస్ట్కి మనం తాగాలి దాహం వేసినప్పుడు మన సమయానికి ఉపయోగపడడం లేదు. అదేవిధంగా మనము చిల్లి ఉన్న కుండలో వాటర్ పోస్తే నిలుస్తుందా? నిలవదన్నమాట. అలాగే మన శరీరంలో కూడా ఎనర్జీస్ పలు రకాలుగా లీకేజ్ అవుతా ఉంది. లీకేజ్ అంటే అర్థమైంది కదా, వెళ్ళిపోతా ఉంది, లాస్ అవుతా ఉన్నాం లీకేజ్. మరి ఎనర్జీ లీకేజ్ అయితే మనకేంటి? ఎనర్జీ లీకేజ్ అయితే మనకేంటి అంటే, మనకు సమయానికి ఇప్పుడు వాటర్ బాటిల్ సమయానికి ఉపయోగపడిందా? లేదు కదా. ఎనర్జీ లీక్ అయిపోతే ఏమవుతుంది? మన అవసరాలకి మన ఉన్న చోటికి, అంటే దేనికి కావాలో దానికి ఉపయోగపడదు, అవునా కదా? అలానే ఇప్పుడు 2 గంటలు ధ్యానం చేసాం, లేకపోతే 3 గంటలు ధ్యానం చేసాం. ధ్యానం చేస్తే ఏమవుతుంది? అందరికీ తెలుసు, కాస్మిక్ ఎనర్జీ మన ప్రాణశక్తి మన లోపలికి వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఈ ప్రాణశక్తి వస్తే ఏం కావాలి? మనలో అనేక రకాలుగా హీలింగ్ జరగాలి. హీలింగ్ అంటే తెలుసు అందరికీ. హీలింగ్ జరగాలి, రకరకాల హీలింగ్స్ జరగాలి. కానీ జరుగుతూ ఉందా? లేదు. మనలో ఉండేటువంటి కోపము తగ్గలేదు, ఆరోగ్యము బాగుపడడం లేదు, తర్వాత టెన్షన్స్ పోవడం లేదు, ఏవి జరగడం లేదు. సకారాత్మకంగా మన శరీరంలో పాజిటివ్గా శరీరంలో కానీ మానసిక స్థాయిలో కానీ ఎటువంటి మార్పులన్నా వస్తూ ఉందా? కొంతమందిలో వస్తుంది, కాదని చెప్పను, లీకేజ్ కాకపోతే వస్తుంది. కానీ ఇవన్నీ జరగలేదు, మనలో ధ్యానం చేస్తున్నా మనలో ఎటువంటి మార్పులు రాలేదు, శారీరకంగా కానీ మానసికంగా కానీ మనలో ఎటువంటి మార్పులు రాలేదంటే అర్థం ఏమంటే మీరు ధ్యానం చేస్తున్నారు, కరెక్ట్గానే చేస్తున్నారు, ఎనర్జీ తీసుకుంటున్నారు, కానీ ఏమవుతుంది? లీక్ అయిపోతుంది. అంతే కదా. ట్యాంకు నిండా నీళ్లు పడతాము, పడితే ఏమవుతుంది? దానికి చిల్లులుంటే ఏమవుతుంది? కారిపోతుంది. అలానే మన మెడిటేషన్ ద్వారా ఎక్కువ ఎనర్జీస్ తీసుకుంటున్నాం, తీసుకున్నా కూడా ఏమవుతుందంటే ఈ యొక్క రకరకాల పనుల వల్ల లీక్ అయిపోతుంది. లీక్ అయిపోతే మనకు కావలసిన విధంగా కావలసిన చోటికి వచ్చి అది పని చేయడం లేదు. మరి ఎక్కువ ఎనర్జీస్ని మనము ధ్యానం ద్వారా తీసుకొని ఆ ఎనర్జీని మనం నిలుపుకుంటే, మనలోనే నిలుపుకుంటే చాలా శక్తివంతంగా తయారవుతాం, అవును కదా? మన ఎనర్జీ బయట పోలేదు, మన దగ్గరే ఉంది లోపల. అప్పుడు మనం శక్తివంతంగా ఉంటామా లేదా? బాగా శక్తివంతంగా ఉంటాం. ఈరోజు మనము ఏ విధంగా ఎనర్జీస్ని లాస్ చేసుకుంటున్నాం, ఎనర్జీస్ లీకేజెస్ని మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది